అయ్యా కేసీఆర్ గారు, నల్లగొండలో మీరు బత్తాయి రైతుల గురించి గొప్పగా మాట్లాడుతున్నారు. మీకు ఎట్లా సిగ్గులేదో, మాకెట్లా లజ్జలేదో మాకు అర్థం కావట్లేదు. గౌరవ అంతకుముందుకు మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు ఎస్ఎల్బిసి ప్రాంగణంలో బత్తాయి రైతు మార్కెట్ ఓపెన్ చేసినారు. ఓపెన్ చేసిన మూడో రోజే మూతపడ్డది. అది మీ ఇంటెలిజెన్స్ ప్రకారం మీకు ఆల్రెడీ న్యూస్ వచ్చింది. అయినా మీరు ఏం బీకలేకపోయారు. మీ మినిస్టర్ ఏం బీకలేకపోయాడు. రైతుల్ని ఏం చేయలేకపోయారు. ఇలా బత్తాయి రైతు గురించి నల్లగొండలో మొసలి కన్నీరు గారుస్తున్నావు. హే అమ్మ, నీకు సిగ్గెట్లా లేదో నాకు అర్థం కావట్లేదు. ఇవాళ నల్లగొండలో బత్తాయి రైతు పరిస్థితి ఏందో తెలుసా? ఊరేసుకొని చచ్చిపోయే రోజు. బత్తాయి రైతు పరిస్థితి, హీన పరిస్థితి ఎట్లా ఉందో తెలుసా నీకు? ఇవాళ బత్తాయి రైతు కాయ అమ్ముకోలేని పొజిషన్లో ఉన్నాడు. ఆ విషయం తెలుసా నీకు? అసలు బత్తాయి రైతు గురించి నీకు, బత్తాయి రైతు తోటలోకి వస్తే నీకు తోట గురించి తెలుస్తుంది. ఫామ్ హౌస్లో వండుకో ఫోర్స్ కొడితే ఏం తెలుస్తుంది నీకు? నీ బొంద తెలుస్తుంది. నీ జగదీశ్వర్ రెడ్డికి ఏం తెలుసు? నీ జగదీశ్వర్ రెడ్డి ఏమైనా వ్యవసాయం చేసేవాడా? జగదీశ్వర్ రెడ్డికి ఏమెరక? దమ్ముంటే జగదీశ్వర్ రెడ్డిని బత్తాయి తోటలోకి సందర్శించమని చెప్పు. మీ జగదీశ్వర్ రెడ్డిని బత్తాయి తోటలని సందర్శించమని చెప్పు. మార్కెట్లో ఇదే హైదరాబాద్లో ఎక్కడి నుండి తీసుకొచ్చి పెట్టారు? గడ్డనారం నుంచి తీసుకొచ్చి భూదాన్ పోచంపల్లిలో పెట్టారు. భూదాన్ పోచంపల్లిలో రైతుల పరిస్థితి ఏందో తెలుసా? అమ్ముకోలేని హీన స్థితిలో ఉన్నాడు బత్తాయి రైతు. బత్తాయి రైతు అక్కడికి పోతే ఈసారి రేటు పడితే బత్తాయి రైతు రెండోసారి వస్తాడని చెప్పేసి 14 20,000 ఉన్న కాయని 14,000కి, 40,000 ఉన్న కాయని 12,000కి ఈ విధంగా అమ్మిస్తున్నారు దళారులు అక్కడ. మీ అధికారులు లుచ్చ అధికారులు ఉంటారుగా, అమ్ముడు పోయిన లుచ్చ నా కొడుకులు ఉండరుగా అధికారులు, వాళ్ళు అమ్ముడు పోయారు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో జరగదు అది. తిత్తి తిత్తి తీసి ఆరగడతాడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డికి ఒక విజన్ ఉన్నది, ఒక విజన్ ఉన్నది. ఓ విజన్లో ముందరకు పోతున్నాడు, గుర్తుపెట్టుకో. నేను ఇవాళ చెప్తున్నాను, నువ్వు ఇవాళ ఎందుకు స్పందించవలసి వచ్చిందంటే, ఒక రైతుగా, ఒక బత్తాయి రైతుగా నేను ఎందుకు స్పందించవలసి వచ్చిందంటే, బత్తాయి రైతు గురించి మాట్లాడావు నువ్వు. ఇదే అంత ముందుకు నల్లగొండ శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారు ఏం మాట్లాడారంటే, బత్తాయి రైతు గురించి TV9 వాళ్ళు ఒక లైవ్ పెట్టారు. లైవ్లో బీజేపీ క్యాండిడేట్, ఒక క్యాండిడేట్ మాట్లాడుతున్న క్రమంలో బీజేపీ క్యాండిడేట్ని ఈయన అఫెండ్ చేస్తాడు. ఏమని? అసలు బత్తాయి రైతులు లేరు, బత్తాయి అనేది నల్లగొండ జిల్లాలో లేదు, మొత్తం పామాయిలే వచ్చిందంటాడు. నల్లగొండ జిల్లాలో 75,000 ఎకరాలలో సాగున్నదిరా నాయన, 1,25,000 ఎకరాలలో బత్తాయి తోట నడుస్తున్నదిరా నాయన, 1,25,000 ఎకరాల్లో సాగు నడుస్తున్నది, క్రాప్కి వచ్చింది 75,000 ఎకరాలు ఉన్నది. అది కామన్ సెన్స్ ఒక ఎమ్మెల్యే అయి ఉండి మీ భూపాల్ రెడ్డికి తెలియదు. నువ్వు మళ్ళీ ఇవాళ గొప్పగా నల్లగొండకు వచ్చినావు. ఈరోజు వచ్చి నల్లగొండలో ఏం చెప్తున్నావు? బత్తాయి రైతును ఆదుకు. నేను ఓపెన్గా చెప్తున్నా, I'm Srinivas Reddy advocate from Nalgonda. నీకు అసలు అవగాహన లేదు, మీ భూపాల్ రెడ్డికి అవగాహన లేదు, మీ జగదీశ్వర్ రెడ్డికి అవగాహన లేదు, నీకు అవగాహన లేదు వ్యవసాయం మీద. ఇవాళ ఓపెన్గా చెప్తున్నా నేను. ఎందుకు స్పందించవలసి వచ్చిందంటే, ఇన్ని రోజుల కాక కాక పుడుతుంది. ఇవాళ నా కాయ ఉన్నది చూడు, కాయ ఎంత ఉన్నదో చూడు నా దాంట్లో.
70 టన్నుల కాయ ఉన్నది, అలా అమ్ముకోవడానికి నేను దిక్కు లేదు, దివానా లేదు. సూసైడ్ చేసుకునే రోజులు ఇది. నా ఒకటి మళ్ళీ దశ ఉద్యమంలో శ్రీకాంతాచారి ఆత్మహత్య చేసుకున్నాడే, నేను బత్తాయి రైతు ఉద్యమంలో బత్తాయి రైతు కొరకు ఉద్యమంలో నేను కూడా సూసైడ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నా. నీకు దమ్ముందా? ఇదే అసెంబ్లీ ముందర, అసెంబ్లీ కాదు, ఇదే నీ ఫామ్ హౌస్కి వచ్చి నేను ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నా. సిగ్గుండాల మాట్లాడడానికి. ఏం మాట్లాడుతున్నావు? బత్తాయి రైతు గురించి మాట్లాడే అర్హతే లేదు నీకు. దయచేసి అన్నా రేవంత్ అన్నా, మీకు ఒక నమస్తే చేస్తున్నానా, ఒక్కసారి బత్తాయి రైతు గురించి ఆలోచించండి. బత్తాయి రైతు సంకనాకిపోయే పరిస్థితి ఇవాళ, ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి. ఒకప్పుడు పత్తి రైతు ఆత్మహత్య చేసుకున్నాడే, ఆ విధంగా ఉన్నదన్న మా పరిస్థితి. ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ భూదాన్ పోచంపల్లిలో మార్కెట్ ఇటు తరలించారు. మమ్మల్ని ఎట్లా చూస్తున్నారంటే రైతులని పురుగుల కంటే హీనంగా చూస్తున్నారు గత 10 ఏళ్ళ నుంచి. దయచేసి మీకు ఒక్కటే విన్నవించుకుంటున్నామన్నా. అన్నా, నా పేరు శ్రీనివాస్ రెడ్డి, నామిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి. ఒక అడ్వకేట్గా కూడా నాకు నేను న్యాయం చేసుకోలేకపోతున్నా ఒక బత్తాయి రైతుగా. అన్నా మీకు ఒక్కటే చెప్తున్నా, దయచేసి రైతుల ఆత్మహత్యని పురుగులు పెట్టట్టు చేయకండి, మా రైతులకు న్యాయం చేయండి అన్న. నేను పెయిన్ఫుల్గా చెప్తున్నా రేవంత్ అన్న, ఇది మీ దగ్గరికి వీడియో చేరాలని నేను అనుకుంటున్నా. నిజంగా ఇవాళ రైతు మార్కెట్లో అమ్ముకోలేని పొజిషన్లో ఉన్నాడు. దయచేసి దీన్ని మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ ఒక ఇంట్రెస్ట్గా ఒక కమిటీ చేసి దీని మీద సమగ్ర విచారణ చేసి రైతుకు న్యాయం చేయవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను అన్న. రేవంత్ అన్న, మా ఆపద్బాంధవుడు మా నల్గొండ ఎమ్మెల్యే, ఇప్పుడు ప్రజెంట్ మినిస్టర్ మా కోమటిరెడ్డి గారు కూడా మాకు అండగా ఉన్నారు. మా అన్న ఎప్పుడు అండగానే ఉంటాడు, కానీ మేము అన్నకు కూడా ఎన్నడూ ఎన్నడూ బాధలు చెప్పుకోలేదు. అడగంది అమ్మైనా అన్నం పెట్టదంటారు చూసినావా, అందుకనే మీకు చెప్తున్నామన్న రేవంత్ అన్న, దయచేసి మాకు న్యాయం చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాం. రేవంత్ అన్న, బత్తాయి రైతులను ఆదుకోవాలని చెప్పేసి మీకు పాదాభివందనంతో కోరుకుంటున్నామన్న. బత్తాయి రైతుల నుండి దయచేసి మమ్మల్ని ఆదుకోవాలని మిమ్మల్ని వేడుకుంటున్నామన్న.